మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కేవీ రెడ్డి నగర కాలనీలో శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే MALLA REDDY పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో జరిగిన యజ్ఞం యాగం పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్లు, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.